హాయ్, నమస్తే అండి. Palleturi Abiruchuluku స్వాగతం. ఈరోజు వీడియో మా చిన్న తమ్ముడిది గృహప్రవేశం అండి. దానికి మా తమ్ముడి పిల్లలు అందరూ గోరింటాకు పెట్టుకున్నారు. గృహప్రవేశానికి కావాల్సిన సామాన్లన్నీ మా అమ్మ పటాల దగ్గర అంతా సర్దుతుంది. గృహప్రవేశానికి అయితే ఎవరికీ చెప్పలేదండి. మా ఇంట్లో వాళ్ళు, మా ఫ్యామిలీ మాత్రమే, ఇండ్ల పక్కన వాళ్ళని పిలుచుకున్నారు. ఇంకెవరినైతే పిలవలేదు. సత్యనారాయణ పూజ చేసేటప్పుడు అప్పుడు అందరిని పిలుచుకోవాలని ఇప్పుడైతే ఎవరిని పిలుచుకోలేదండి. మా ఫ్యామిలీ వరకే పిలుచుకొని పాలు పొంగించుకుంటున్నాము. ఇక్కడ ఇంటి దగ్గర అంతా సర్దుతున్నారు. తలా ఒకటి తీసుకొని అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్ అండి, అక్కడికి వెళ్ళాలా పక్కనేను. అన్నీ తీసుకొని మేము అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళాము. అక్కడ అపార్ట్మెంట్ పైకి గోమాత రాదు కాబట్టి కిందనే గోపూజ చేశాడండి స్వామివారు. గోపూజ చేసి గోమాత చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నాం. 3 ప్రదక్షిణాలు. 3 ప్రదక్షిణాలు అయిపోయినాయండి. ఇంకా పైకి ఎక్కుతున్నాము. పైకైతే వెళ్తున్నాము. ముందు మా అమ్మ పోతుందండి. తర్వాత నేను దీపం ఎత్తుకొని వెళ్తున్నాను. తర్వాత తమ్ముడు, తమ్ముడు భార్య అందరూ పటాలు ఎత్తుకొని తలా ఒకటి ఎత్తుకొని వస్తున్నారు పూజ సామాన్లు. పైకి ఎక్కాక స్వామివారు అన్ని మంత్రాలు చదివి బాగా పూజ చేశారండి. ఓం మెలిచారు. కలిసి పూజ చేసి, ఓం గోమాత పూజ చేసి, గణపతి పూజ అన్నీ చేశారండి. ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాం పైకెక్కి.
ఇప్పుడు ఆడ కొద్దిగా పూజలు జరిగాయండి, అదైతే వీడియో తీయలేదు. కడప దగ్గర చేస్తారు కదా, గుమ్మడికాయ కొట్టి బియ్యము కడప కాడ పెట్టి అవన్నీ వీడియో తీయలేదు. పాలు పొంగిచ్చానండి, అదైతే షార్ట్ పెట్టాను మీకు. అయ్యవారు ఓం మెలిచారు. తమ్ముడు, తమ్ముడు భార్య, పిల్లలు అందరూ కూర్చోన్నారండి ఓం దగ్గర. మా అమ్మ, మా నాన్న అందరూ కూర్చోన్నారు. హోమం అయితే బాగా జరిగింది, పూజలు బాగా చేశాడు స్వామివారు. అంతేనండి, కొద్దిగా ఫోటోలు తీసుకున్నారు. పూజ అయితే బాగా జరిగింది. పూజ ఎలా జరిగిందో కామెంట్ పెట్టండి. అలాగే కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి.